హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో పండుగలకు, శుభముహూర్తాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఏర్పడే కొన్ని ముఖ్యమైన పండుగలు, వాటి విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ ఫిబ్రవరి నెలలోనే శుక్రమౌఢమి కూడా ముగిసిపోతుంది. ఈ మౌఢమి పూర్తయిన తర్వాత నుండి శుభకార్యాలకు ఏ రోజున మంచి ముహూర్తాలున్నాయో కూడా క్లుప్తంగా వివరిస్తాను. ఈ ఫిబ్రవరి నెలలోనే అద్భుతమైన మహాశివరాత్రి, భానుసప్తమి, శని త్రయోదశి, గణపతి వ్రతము, ఇక ఎన్నో పండుగలు రాబోతున్నాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ అయితే చెయ్యండి. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం నాడు మాఘ పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఇక ఫిబ్రవరి ఐదవ తేదీన గురువారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని విశేషంగా పూజించాలి. సప్త శనివారాలు వ్రతానికి ఎంతో మహిమ ఉంటుందో ఈ సంకటహర చతుర్థి వ్రతానికి కూడా అంతే శక్తి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి ఐదవ తేదీన సంకటహర చతుర్థి నాడు గణపతిని పూజించి ముడుపు కడితే మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి నెలకు ఒకసారి ఈ సంకటహర చతుర్థి వస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఇక ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆదివారం నాడు భానుసప్తమి వచ్చింది. దీన్ని రథసప్తమి అని కూడా పిలవచ్చు. రథసప్తమికి ఎంత విశిష్టత ఉంటుందో భానుసప్తమికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన భానుసప్తమి నాడు మీ ఇంటి ముందు రథముగ్గు వేసి సూర్యుణ్ణి పూజించండి. ఈ రోజున సూర్యునికి నమస్కారం చేసి ఆద్యం సమర్పిస్తే మీ జాతక దోషాలు, అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వివాహం కాని వారికి వివాహ యోగం సిద్ధిస్తుంది. ఫిబ్రవరి పదమూడవ తేదీన శుక్రవారం నాడు విజయ ఏకాదశి ఏర్పడింది.
ఈ విజయ ఏకాదశి రోజునే విష్ణుమూర్తికి ప్రీతికరమైనది కాబట్టి శుక్రవారం ఏకాదశి రావడం చాలా విశేషం. మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు లంకపై సముద్రాన్ని దాటే ముందు ఆటంకాలు లేకుండా ఉండాలని ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించారట. కాబట్టి మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు కలగాలంటే ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీన విష్ణుమూర్తిని పూజించండి. ఇక ఈ నెల ఫిబ్రవరి పదమూడవ తేదీతో శుక్ర పౌర్ణమి కూడా ముగిసిపోతుంది. కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన పద్నాలుగవ తేదీ నుండి గృహప్రవేశాలు, శుభకార్యాలు, మంచి ముహూర్తాలు ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శనివారం నాడు శని త్రయోదశి ఏర్పడింది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండవ శని త్రయోదశి ఏర్పడడం చాలా విశేషం. శని త్రయోదశి అంటేనే మన కష్టాలను తీర్చి మన కోరికలను నెరవేర్చే అద్భుతమైన రోజు. కాబట్టి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శని త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కోరిన కోరికలన్నీ అతి త్వరలోనే నెరవేరుతాయి. ఇక ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండగ రాబోతుంది. ఈ మహాశివరాత్రి పండగ నాడు ప్రతి ఒక్కరూ అభ్యంగ స్నానం చేయాలి. శరీరానికి నువ్వుల నూనె రాసుకుని అభ్యంగ స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మహాశివరాత్రి పర్వదినాన ఏది చేసినా చెయ్యకపోయినా ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. సాధారణంగా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగిస్తాము. అలాగే ఈ మహాశివరాత్రి రోజున కూడా ప్రతి ఒక్కరూ ఆవు నేతితో మూడు వందల అరవై ఐదు వత్తులతోటి దీపం వెలిగించాలి. తద్వారా జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఈ మహాశివరాత్రి పండగ నాడు మీ ఇంట్లో ఉన్న తులసి కోట లేదా శివాలయంలో కానీ కొబ్బరికాయ దీపం వెలిగించండి. ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. అలాగే ఈ మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. విశేషంగా ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే తేనెతో అభిషేకం చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా ఈ మహాశివరాత్రి పండగ నాడు శివునికి ఒక బిల్వ పత్రాన్ని సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయట. ఈ మహాశివరాత్రి రోజున రాత్రంతా జాగారం చేస్తూ శివనామస్మరణ చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా శివరాత్రి నియమాలు పాటిస్తే ఈ సంవత్సరమంతా సిరి సంపదలకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు మాఘ అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్యతో మాఘ మాసం ముగిసిపోతుంది. ఇక పాల్గొన మాసం ప్రారంభమవుతుంది. ఈ అమావాస్య రోజున పితృదేవతలను పూజిస్తే పితృదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీన పుత్ర గణపతి వ్రతం వచ్చింది. దీనికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే సంతానాన్ని కోరుకుంటున్నారో అలాంటి వారు ఈ వ్రతాన్ని చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే పిల్లలున్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. గణపతి పుత్ర వ్రతాన్ని ఎలా చేయాలంటే ఒక మట్టి గణపతి విగ్రహాన్ని తెచ్చుకొని గణపతికి ఎర్రటి పుష్పాలతో అలంకరించి ఇరవై ఒక్క గరిక పోచలను సమర్పించి కొబ్బరి నూనెతో దీపం వెలిగించి గణపతికి నైవేద్యంగా కుడుములు ఉండ్రాలని సమర్పించి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలని. ఈ విధంగా గణపతిని పూజిస్తే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన సోమవారం నాడు ప్రతి ఒక్కరూ సోమవార వ్రతాన్ని ఆచరించాలి. ఈ రోజున శివపార్వతులను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. అలాగే వివాహం కాని అమ్మాయిలకు కూడా మంచి మనసున్న భర్త లభిస్తాడట. ముత్తైదులకు తమ సౌభాగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ సోమవారం వ్రతాన్ని ఆచరించాలి. ఈ సోమవారం వ్రతాన్ని ఎలా ఆచరించాలంటే ఉదయాన్నే శివపార్వతులను పూజించి ఆడవారు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేయండి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడు. ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన దుర్గాష్టమి రాబోతుంది. దుర్గాష్టమి అంటే మహిషాసురుణ్ణి సంహరించడానికి అమ్మవారు దుర్గాదేవిగా అవతరించిన పవిత్రమైన రోజు. కాబట్టి ఈ దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. విశేషంగా ఈ దుర్గాష్టమి రోజున మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపం వెలిగిస్తే దుర్గమ్మ ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. నిమ్మకాయతో వెలిగించే దీపాలను రాహుకాల దీపాలని అంటారు. ఇక ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన అత్యంత శక్తివంతమైన అమలక ఏకాదశి వచ్చింది. అమలక ఏకాదశి అంటే ఉసిరి ఉసిరి అని అర్థం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని కన్నీటి బిందువు నుండి ఈ రోజున ఉసిరి చెట్టు వచ్చిందని, ఈ ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణులు నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ అమలక ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే వెయ్యి గోదానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే డబ్బు సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఎన్నో పండుగలు వచ్చాయి. ఇక ఈ ఫిబ్రవరి నెలలోనే శుభకార్యాలు చేయడానికి ఏ రోజు మంచో అని తెలుసుకుందాం. అద్దె ఇల్లు మారడానికి అలాగే గృహప్రవేశాలు చేయటానికి ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఐదు అలాగే ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ ఐదు రోజులు గృహ ప్రవేశానికి మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఇక పిల్లల నామకరణము లేదా అక్షరాభ్యాసము చేయటానికి ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఆరు ఈ మూడు తేదీలు చాలా శ్రేష్టమైనవి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలంటే ఫిబ్రవరి పంతొమ్మిది మరియు ఫిబ్రవరి ఇరవై ఐదు ఈ రెండు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఫిబ్రవరి పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవై ఐదు ఈ మూడు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే వివాహానికి కూడా శుభముహూర్తాలు ఉన్నాయి.
ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ ఆరు రోజులు వివాహానికి శుభముహూర్తాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో ఆచరించవలసిన నియమాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు కదా. ఇక మీకేమైనా సందేహాలుంటే మీ ప్రశ్నను కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.